Blockbuster cinema, thousand crores hit blockbuster.
Next మరి గురించి చెప్పండి బ్రో.
ఊరి గురించి ఓజీ ఓజీ చెప్పాల్సిన అవసరం లేదన్న, బ్లాక్ బస్టర్ అంతే, ఇండస్ట్రీ హిట్ అంతే.
ఓజీ వస్తాయా?
నెక్స్ట్ పాన్ ఇండియా అదే ఏది లేదు.
మూవీ ఆల్రెడీ హిట్ తెలిసిందే కదా, సూపర్ హిట్ అంతే. చాలా హ్యాపీగా ఉంది అన్న. చాలా
Super special experience. Re release చూడడం ఒక అప్పట్లో ఎవరు చూడలేరో ఇప్పుడు చూసినందుకు కొద్దిగా హ్యాపీ. ఓకే.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు హండ్రెడ్ క్రోర్స్ పక్కా. ఈసారి ఇంకోసారి రిలీజ్ అయితే ఓజీకి దద్దరిల్లిపోతుంది.
బ్రో, ఇది కరెక్ట్ టైంలో రావాల్సిన సినిమా. ఎందుకంటే రేపు మనకి ఎలక్షన్ ఉన్నాయి కదా. ఇప్పుడు అక్కడ ఒక బ్యానర్ ఉంది చూడండి, మేము సిద్ధమే అని. ఖచ్చితంగా మేము సిద్ధమే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి సేవ చేస్తారు. ఆయన నేను సినిమాల పరంగా అభిమాని కన్నా కూడా ఆయన చేసే సోషల్ సేవ అనేది నాకు చాలా ఇష్టం. సో ఖచ్చితంగా మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ రాష్ట్రానికి తెలంగాణకి మనకి ఆంధ్రప్రదేశ్ రెండు విడిపోయినాయి. సో నెక్స్ట్ మనం ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకుందాం. ఫ్యూచర్లో తెలంగాణకు కూడా పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి అవ్వాలి. ఎందుకంటే అలాంటి వ్యక్తి మాత్రమే ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత ఉంది, అధికారం ఉంది, అవకాశం ఉంది. సో ప్రజలందరూ ఆయన వెనకాల ఉండాలి. ఇది సినిమా కాదు, పవన్ కళ్యాణ్ గారు నిజ జీవితంలో చేసేటటువంటి సంఘటనలనే ఒక సినిమాగా చూపించారు అంతే. సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకుందాం అంతే. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.
రిలీజ్ రీ రిలీజ్ చేశారన్న. పూరి జగన్నాథ్ గారు పవన్ కళ్యాణ్ గారి గారి క్యారెక్టర్కి తగ్గట్టు ఈ మూవీ ఉంటుంది. ఇప్పటికైనా ఓటు విలువ తెలుసుకుని ఓటేస్తారనుకుంటున్నాను. ఆంధ్రాలో మెయిన్ ఆల్రెడీ ఓటేసి ఇప్పటికి ఆంధ్ర ఏమైందో అందరూ చూశారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. కరెక్ట్ టైంకి రిలీజ్ చేశారు. సినిమా వచ్చి పన్నెండు సంవత్సరాలు అయింది కానీ ఇది కరెక్ట్ టైము ఇప్పుడున్న సిచ్యువేషన్కి.
ఈ కాలంలో యూత్ ఎలా ఉండాలో ఈ సినిమాని చూసి నేర్చుకున్నాలి. ఓటు ఎందుకు వేయాలో మనం కరెక్ట్ నేర్చుకున్నాం. ఓటు వల్ల మన హక్కు, మన రూల్స్ అన్నీ నేర్చుకోవచ్చు. ఎవరికో ఓటు వేసి మనమే బాధపడతాం. జై పవన్ కళ్యాణ్, మాస్ జాతర.
యాత్రకి అమ్మ మొగుడు మా రాంబాబు. జై పవన్ కళ్యాణ్. మళ్ళొకసారి చెప్తున్నా, జై జనసేన. ప్రతి ఒక్కరూ జనసేనకు ఓటేసి పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. యాత్రకి అమ్మ మొగుడు, మళ్ళీ చెప్తున్నా, యాత్ర ఆర్జీవీ వ్యూహం వచ్చినా ఏం బీకలేదు మమ్మల్ని. మళ్ళీ ఒకసారి ప్రూవ్ చేసుకున్నాం. రీ రిలీజ్ అయినా రిలీజ్ అయినా మేము అందరం పవన్ కళ్యాణ్ ఎమ్మటే ఉంటాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ జోలికి ఎవడన్నా వస్తే గుద్దా వాళ్ళు తింటాం.
బాబు కళ్యాణ్ బాబు మామూలుగా లేదన్న, సూపర్ ఉందన్న.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ వందనాలు. ఇక్కడ వచ్చిన జనసేన పార్టీ నాయకులకి, అభిమానులకి, అందరికీ, గర్ల్స్ అండ్ బాయ్స్ అందరికీ వందనాలు. మనం కొనే ప్రతి టికెట్ జనసేన పార్టీకి విరాళం ఇవ్వడం జరుగుతుంది. కెమెరామ్యాన్ గంగాధర్ రాంబాబు గత పదమూడు సంవత్సరాల కింద అప్పుడు రిలీజ్ అయింది. తెలంగాణ ఉద్యమం కారణంగా కొన్ని డైలాగులు అనేవి కట్ చేయడం జరిగింది.
అప్పుడు ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కారణంగా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొజ్జనా కొడుకు వాడు ఒక యాత్ర సినిమా రిలీజ్ చేస్తుండు. మళ్ళా ఎందుకంటే ఆ సినిమా వల్ల ప్రజలని మళ్ళీ మోసం చేద్దామని అందులో ఉన్న ఏదన్నా కాన్సెప్ట్ కనెక్ట్ కావాలని తీస్తుండు. దానికి దానికి విరుద్ధంగా ఈ పవన్ కళ్యాణ్ నటించిన కెమెరామ్యాన్ గంగతో రాంబాబు మూవీ రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు ప్రతి ఒక్కరు సినిమాని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. కరెక్ట్ టైంలో వచ్చింది. చాలా యాత్ర గీత్ర ఏ కుచ్బినాయ్ పవన్ కళ్యాణ్ అంతే, మడల్లో ఎవర్రా ఆపేది అక్కడ. అప్పుడు అప్పుడు ఈ సినిమా తెలంగాణ ఉద్యమం కారణంగా ఒక తెలంగాణ ప్ర తెలంగాణ తెలంగాణ ఉద్యమం కారణంగా దీంట్లో ఒక పదిహేను డైలాగులు కట్ చేయడం జరిగింది అప్పట్లో. నేనేం చెప్తున్నా అంటే కొడాలి నాని కానీ జగన్ జగన్ కానీ బట్టలు కూడా తీసుకొడితే ఎలా ఉంటుందో ఈరోజు ఏపీ అలా ఉంది, అంత అల్లకల్లోలం సృష్టిస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక నిమిషం, ఫ్యాన్స్ అందరూ ఈసారి ఎంతమంది ట్రోల్ చేసుకుంటారో చేసుకోరు పవన్ కళ్యాణ్. ఖచ్చితంగా ఖచ్చితంగా ఆంధ్రాలో ముప్పై సీట్లు, ముప్పై నుంచి నలభై సీట్లు తప్పకుండా వస్తాయి. మాకు గెలుపు ఓటములతో సంబంధం లేదు. ఒక పేదవాడి ఆకలి తీరిస్తే మాకు అంతే చాలు. ఈ సినిమాకి నేను రావడానికి కారణం కూడా మా జనసేన పార్టీకి నా వంతు నా వంతు పది రూపాయలు కానీ నూట డెబ్బై రూపాయలు కానీ ఎంతైనా కానీ నా వంతు పైసలతో ఒక పేదవాడి ఆకలి తీరిస్తే నాకు అంతే చాలు, అంత మించి మాకు ఏం లేదు. ముందు పవన్ కళ్యాణ్ హీరో కాదు మాకు ఇష్టం, హీరో అందరు చేస్తారు, హీరో డైరెక్టర్ దేవుడు మాకు హీరో. భయ భయ ఒక్క నిమిషం, ఇప్పుడు హీరో అనేవాడు డైరెక్టర్ చెప్తే చేస్తాడు, అది సహజం. అది పవన్ కళ్యాణ్ అలా కాదు, ఎంతో మందిని ఆదుకుండు. పేటిఎం నా కొడుకులకి చెప్తున్నా, ఒక్కడే చెప్తున్నా, ఒక్కసారి పవన్ కళ్యాణ్ చేసిన సేవలను కానీ యూట్యూబ్లో చూడండి, సోషల్ మీడియాలో చూడండి, చూసి మాట్లాడండి అంతే. ఇప్పుడు ఆరు గంటల షో ఉంది, ఆల్రెడీ రెండు గంటల షో థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది భయ్య, థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఆరు గంటల షో ఉంది, అది మామూలు రచ్చ ఉండదు. ఒకటే చెప్తున్నా, ఒకడు అంటాడు నాకు ఏం చూ భయ భయ, ఒకడు అంటాడు ఏం చూసుకో ఏ ఏం చూసుకో నువ్వు రెచ్చిపోతున్నావు రా అని. నేను నా ఫ్యాన్స్ చూసుకొనే రెచ్చిపోతున్నా ఈరోజు, అదే చెప్తున్నా.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవర్ స్టార్, బాబులకే బాబా, కళ్యాణ్ బాబా, బాబులకే బాబా, సైకిల్ కి పుల్ల లేదు.
జై పవర్ స్టార్. ఫైనల్ గా ఏ అక్కడ ఫైనల్గా ఒక డైలాగ్, ఏ జల్సా జల్సా సినిమా, ఏ జల్సా సినిమా నుంచి ఒక డైలాగ్ చెప్తున్నా. ఆడపిల్లలు అంటే జూబ్లీహిల్స్ బంజారాస్లో ఉండొద్దు, ఎవడు పడితే వాడు వచ్చేస్తారు, ఎవరెస్ట్లా ఉండాలి.